హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి మళ్ళీ కరోనా స్టార్ట్ అవుతుంది కదా, అందు గురించి మా బాబుకి, చిన్న బాబుకి అయితే త్రీ డేస్ నుంచి ఫీవర్ వస్తుంది. అందులో కూడా మళ్ళీ జలుబు దగ్గు ఎక్కువ వస్తుంది. ఈ చెట్టు అందరికీ తెలిసే ఉంటుంది, చాలామంది ఇళ్లలో ఉంటుంది కదా వామ చెట్టు. ఇప్పుడైతే నేను ఈ ఆకులతోని మనకి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చండి. ఈ ఆకు మనం డైరెక్ట్గా కడిగేసుకొని తినొచ్చు. మనకి జలుబుకి అలాగే దగ్గుకి, మనకి ఛాతీలో మనకి ఎక్కువగా మనకి నిమ్ము కానీ లేకపోతే కఫం కానీ పెరిగిపోయి ఊపిరితిత్తులు మనకి పాడైపోయినా కూడా మనకి ఇవైతే మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. మనకి బ్రౌన్ క్యారెక్టరీస్ ఉంటాయి కదా, అవి కూడా చా తగ్గించడానికి చాలా బాగా you help అవుతుంది ఈ ఆకులు అనేవి. ఇప్పుడైతే నేను ఈ ఆకుల్ని కొన్ని తెంపేసి కషాయం చేస్తున్నాను. దీంతో పాటు నేను ఇంకా వేరే ఆకులు ఏం తీసుకున్నాను అనేది కూడా చెప్తాను ఫ్రెండ్స్. వామాకులు వచ్చేసి మనకి ఎన్ని ఒక ఎనిమిది తొమ్మిది తీసుకోవచ్చు. మిగిలింది మనకి ఇవి తమలపాకులు. ఇందులోనే మనకి ఇది మనీ ప్లాంట్ ఉంది, రెండు కలిపేసి ఉన్నాయన్నమాట ఒకే దగ్గర. ఇందులో నేను కొన్ని ఒక నాలుగైదు తమలపాకులను అయితే తీసుకున్నాను. ఈ తమలపాకుల్ని డైరెక్ట్గా మనం తినొచ్చు అనమాట. ఇందులో మనం ఒక నాలుగైదు మిరియాలని కలిపేసుకొని అలా తిన్నా కూడా మనకి జలుబు దగ్గు తొందరగా తగ్గడానికి వీలుంటుంది. ఇప్పుడు అసలే చలికాలం కాబట్టి ఎక్కువ మనకి జలుబు దగ్గు అనేది ఎక్కువ స్టార్ట్ అవుతుంది. ఈ రెండు ఆకులతో పాటు మీరు కావాలంటే తులసి ఆకులు కూడా తీసుకోవచ్చు, తులసమ్మ ఆకులు. కాకపోతే మనం పూజకు చేసుకునే ఈ తులసమ్మ చెట్టు దగ్గర నుంచి కొమ్మ మొక్క నుంచి తీసుకోకూడదు. వేరే బయట మనకి గార్డెన్లో ఉంటుంది కదా, ఆ తులసి చెట్టు నుంచి ఆకుల్ని కొన్ని ఆకుల్ని తీసుకొని వాడుకోవచ్చు. ఇక్కడైతే నేను ఈ తులసి ఆకుల్ని వేయట్లేదు, వామాకు ప్లస్ అది తమలపాకులు రెండు వేసుకున్నాను. దాంతోపాటు ఇంకో ఇంగ్రీడియంట్ కూడా వేసాను. ఆ రెండు ఆకులతో పాటు నేను ఇక్కడ ఒక స్పూన్, ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ కప్లో వన్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని ఇలా నేను కషాయం అయితే రెడీ చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ మనకి ఈ జీలకర్ర వాటర్ కూడా మనకి ఈ జలుబు దగ్గు మనకి ఛాతీలో ఉన్న నిమ్ము తగ్గడానికి చాలా బాగా యూస్ అవుతుందండి. ఈ మూడిటితోని నేను ఈ విధంగా కషాయం చేసి మా తాతయ్యకి అలాగే మా బాబుకి ఇస్తున్నాను. ఇంకా కావాలంటే మీరు ఇందులో మిరియాలు కానీ లేకపోతే మనకి లవంగాలు అవి ఉంటాయి కదా, వాటితోనైనా ఇందులోనే ఒకేసారి యాడ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ కషాయం అనేది. ఈ వామాకు గురించి మనకి స్వయంగా మనకి డాక్టర్ మంతెన సత్యనారాయణ రాజు గారు ఉంటారు కదండి, మనకి జీ తెలుగులో పొద్దున వస్తారు. ఆ చా అదైతే ఆ షో మేము డైలీ చూస్తాము, అది ఎక్కువగా ఫాలో అవుతామన్నమాట. చెప్పే నాచురోపతి అది విధానం అనేది. ఈ ఆకులు అయితే మనకి ఆ రాజుగారే చెప్పారు. సో నేనైతే ప్రతిరోజు ఈ విధంగా దీనిని ట్రై చేస్తున్నాను, మీకు కూడా షేర్ చేస్తున్నాను.
ఇక్కడ నేను ఈ గుండిలో సగం వరకు నీళ్ళని వేసుకున్నాను. ఇవి మనం కొంచెం మరగాలన్నమాట. నీళ్ళు అనేవి మరిగి మనకి ఇలా వాటర్ కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇలా అయిన తర్వాత దీనిని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ నీళ్ళు కొంచెం మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడైనా తాగొచ్చు, లేదా మనం టీ తాగుతాం కదా అలా వేడివేడిగా టీ తాగినట్టుగా అయినా తాగవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఇప్పుడైతే ఈ కషాయాన్ని నేను టీ గ్లాసులో వేస్తున్నాను. ఇక్కడ మీరు ఇందులో ఈ కషాయాన్ని చూడండి, వేడి చేసిన తర్వాత మనకి కషాయం అనేది ఇలా రెడీ అవుతుంది, కలర్ అనేది. ఇందులో మీకు డైరెక్ట్గా తాగేసినా కూడా మనకి టేస్ట్ అనేది ఏం కషాయం అనేది మరీ చేదుగా ఏమి ఉండదు, జస్ట్ మనకి కొంచెం అది టేస్ట్ అనేది తెలుస్తుంది. మనకి లవంగాలు చెక్కాలు అవన్నీ వేస్తే అవి కొంచెం ఘాటుగా ఉంటాయి కాబట్టి దాని టేస్ట్ కోసం మీరు కొంచెం నిమ్మకాయ ముక్కనైనా పిండుకోవచ్చు, ఒక రెండు మూడు చుక్కల వరకు, అంటే ఫ్లేవర్ కోసం మాత్రమే. దాంతోపాటు తాగలేని వాళ్ళు, చిన్నపిల్లలు ఎవరైనా తాగలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి కొంచెం తేనె వేసి ఇవ్వచ్చు. ఇక్కడైతే నేను ఎలాంటి తేనె కానీ ఏమి ఇయ్యను. ఇది పెద్ద గ్లాస్ వచ్చేసి తాతయ్యకి, చిన్న గ్లాస్లో వచ్చేసి మా బాబుకి, ఇద్దరికి ఇలా నేను గ్లాస్లో అయితే వేసేసాను. అయితే ఈ కషాయాన్ని ఎలా తాగాలి? డైలీ మీరు పరిగడపనైనా తాగొచ్చు, లేదా రాత్రి మీరు ఈవినింగ్ టైంలో అయినా డైలీ తీసుకోవచ్చు. రోజు పొద్దున సాయంత్రం ఇలా ఒక వారం రోజులు కనుక తీసుకున్నారంటే రిజల్ట్ మీకే తెలుస్తుంది. మనకి ఛాతీలో ఉన్న ఎంత పేరుకుపోయినా, ఎంత చిక్కగా ఉన్న కఫమైనా సరే మనకి కరిగి బయటకు వచ్చేస్తుంది అనమాట. మనకి నిమ్మకాయలో అది ఇమ్యూనిటీ లెవెల్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు కావాలంటే వేసుకోవచ్చు. మనకి వామ అలాగే తమలపాకులో కూడా మనకి ఇమ్యూనిటీ లెవెల్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ మూడింటితోనే నేను చేసి ఇస్తున్నాను. చలికాలం కదా, మనకి చలికాలంలో ఎక్కువ మనకి ఛాతీలో గరగర అనడం కానీ జలుబు దగ్గ ఎక్కువ వస్తుంటాయి. ఇది కనుక ఇలా చేస్తూ తాగారంటే మనకి తొందరగా రిలీఫ్ అనేది వస్తుంది. ఇంకా మంచి మంచి చిట్కాస్ కూడా మన ఛానల్లో షేర్ చేస్తున్నాను. ఎప్పుడైతే తాతయ్యకి ఇస్తున్నాను చూడండి. కషాయం పి బలరోజ్ చాయ్ పియ చూపి హెడ్ మీద బస జరా కూడా.
Right.
వేడి వేడిగా ఇచ్చాను కదా, కొంచెం చల్లగా అయిన తర్వాత తాగుతానని కింద పెడుతున్నాడు. ఎండలో కూర్చున్నాడు బయట. నేను బయటికి వెళ్ళి అది కషాయం ఇచ్చి వచ్చే లోపల చూడండి ఏం చేశాడో. నిమ్మకాయ పిండుదామని లోపల పిండాడంట, ఇది లోపల పడిపోయింది చూడండి. ఇట్లుంటుంది ఈ పిల్లలతోని కథ. సరే నిమ్మకాయ పిండనా మరి, తాగుతావా? పిండనా?
పిండా.
సరే జస్ట్ కొంచెమే పిండుతున్నా, ఎక్కువ వద్దు, మళ్ళీ పుల్లగా అయితే తాగలేవు, సరేనా? వేడిగా ఉంది, అక్కడ కూర్చో, సోఫాలో కూర్చో, ఇస్తాను నీకు.
మిగిలిన మనకి కషాయంలోంచి కొంచెం ఉండే దీన్ని కూడా గ్లాస్లో వేసాను తాగడం కోసం. ఇక్కడ మీరు ఇందులో ఇంకొంచెం సాయంత్రం పూటకి ఈ కొన్ని ఆకుల్ని, ఇప్పుడు ఈ రెండు రకాల ఆకులు తీసుకున్నాను కదా, వాటిని మనకి సూర్యాస్తమయం అంటే మనకి చీకటి పడకముందే ఈ ఆకుల్ని తీసుకోవాలి. ఎందుకంటే చీకటి పడిన తర్వాత ఈ ఆకుల్ని తెంపకూడదు. చెట్టు అనేది మనకి చాలా బాధపడుతుంది, ఏడుస్తుంది, అది శాపం కూడా పెడుతుంది అనమాట. మనకి చీకటి అయిన తర్వాత తెంపకూడదు. ఇందులోనే కొంచెం ఆకుల్ని సాయంత్రానికి యూజ్ చేసేసి ఆ తర్వాత దీనిని మీరు చెట్లకైనా వేసేయవచ్చు. ఈ కషాయం చేసిన తర్వాత ఈ పిప్పిని దాబేటా తాగు. ఇక పిల్లలు ఇలా తాగలేను తాగలేని వాళ్ళకైతే కొంచెం నిమ్మకాయ అలాగే దాంతోపాటు తేనె వేస్తారు వేశారంటే వాళ్ళు మంచిగా తాగేస్తారు, టేస్ట్ ఉంటుంది కాబట్టి. కూర్చో. ఈయనకి త్రీ డేస్ నుంచి ఫీవరు, వెళ్ళట్లేదు స్కూల్కి. పెద్ద బాబు ఒక్కడే స్కూల్కి వెళ్తున్నాడు. బాగుందా?
బాగుంది.
ఓకే, తాగేసే. వేడివేడికి తాగితేనే బాగుంటుంది, చల్లగైనాక తాగొద్దు. వేడివేడికి తాగితే మనకి ఇక్కడ ఈ ఛాతీలో ఉన్న కఫం అంతా కరిగి బయటికి వచ్చేస్తుంది అనమాట. సరేనా? తాగు. మా పిల్లలకైతే తేనె వెయ్యను ఎప్పుడు కూడా, తేనె కానీ లేకపోతే షుగరు బెల్లం అసలు వాడను ఎక్కువ అనమాట. వాడితేనేను బెల్లమే ఎక్కువ వాడతాను, షుగర్ చాలా తక్కువ అనమాట, ఎప్పుడన్నా ఒక్కసారి. తేనె మాత్రం మా ఇంట్లో ఎప్పుడు ఉండదులేండి, ఎందుకంటే ఆ తేనెను కొనుక్కునేంత బడ్జెట్ కూడా మా దగ్గర ఉన్న ఉండదు. మా పిల్లలకైతే ఇలానే అలవాటు చేశాను. ఇక తేనె లాంటిది ఏం లేకుండా కొంచెం కషాయం చేదుగా ఉన్నా కూడా తాగేస్తారు ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇది ఈ వీడియో. మీరు కూడా తప్పకుండా ఈ కరోనా టైంలో మనకి చలికాలంలో వచ్చే జలుబు దగ్గు నుంచి రక్షించుకోవడానికి ఇలా కషాయంని ట్రై చేయండి. నేనైతే మ్యాక్సిమం డైలీ ఒకటి ఏదో ఒక కషాయం మనకి ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియోస్ని పెడతాను. నాకు కుదిరిన అంటే డైలీ కుదరకపోవచ్చు మేబీ, అంటే పిల్లలకి ఫీవరు, మళ్ళీ చలికాలం, స్కూలు, ఇంట్లో పని ఉంటుంది కదా కదా సో చూసుకొని అయితే మ్యాక్సిమం పెడతాను.
మమ్మీ, మీ సారు ఎగ్జామ్ పేపర్ ఇస్తారా?
మా సార్ ఎవరు బేటా?
మీ సార్ పేరు ఏంటి?
నేను స్కూల్కి వెళ్ళట్లే కదా, నాది మొత్తం అయిపోయింది. పడేసినావు పడేసినావు రే, తాగు తాగు తాగు. ఫస్ట్ నువ్వు తాగేసే, మాట్లాడకు, నువ్వు తాగేసే, జీలకర్ర కూడా తినేసే, సరేనా లాస్ట్లో. ఇదండి ఈ రోజుకి ఈ వీడియో. మీరైతే తప్పకుండా ట్రై చేయండి, బాగా రిజల్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. అండ్ వీడియో అందరికీ షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం వలన నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ అనేవి మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు, నోటిఫికేషన్ అనేది మీకు అందుతుంది. చూసారు కదా, కషాయం తాగేసిండు, లోపల ఉన్న జీలకర్రను కూడా తినేస్తారనమాట. సో చిన్నపిల్లలకి ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచే కనుక ఇలా అన్నీ అంటే ఒకటే ఫుడ్ కాకుండా అన్నీ మనకి అన్ని టేస్టులు కనుక వాళ్ళకి నేర్పి తినడం నేర్పిస్తే కనుక వాళ్ళు అన్నీ నేర్చుకుంటారు. కొన్ని టేస్టులు నచ్చవని అట్లా ఏముండదు.
ఆపుంది.
అయిపోయిందా? ఇప్పుడు చెప్పు.
టేస్టీ.
టేస్టీ కాదు. జలుబు ఎట్లుంది నీకు? తగ్గిందా కొంచెమైనా? దగ్గు తగ్గిందా?
తగ్గింది.
గుడ్. చెప్పు.
పక్కనున్న గంటని కొట్టండి.
గంటని కొట్టాలి. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్.
రాదు నాకు.
సరే, నువ్వు మిషన్ తొక్కకు, సరేనా? ఓకేనా? బాయ్ చెప్పేసి అందరికీ.
బాయ్.